ఇచ్చినా సరిపోతుంది, కానీ ఇక్కడ మాతో పాటు ఉన్న కౌన్సిలర్లందరూ కూడా కొంచెం
ట్రాఫిక్ వెళ్ళేటప్పుడు మా స్కూల్ ఉన్నాయి.
చూసి దాన్ని పెట్టమని కోరుతున్నాను.
సరే,
సంబంధించిన డేటా మొత్తం మా దగ్గర ఉంది. సరే, మీరు thank you.
జగన జగనన్న కాలనీ అభివృద్ధి గురించి మాట్లాడుతుంటే, దోపిడీ గురించి చర్చ జరుగుతుంటే
అప్పుడు రాక ఉండి బయట
ఒక్కరి నుంచి మంది ఎట్లా అన్ని వీడియో ఉంటుంది, అన్ని ఉంటాయి వీడియో.
మాట వీడియోస్ ఏమన్నా?
కంప్లీట్ ఇవ్వటం జరిగింది.
ఎవరు ఎవరు మీ మీద చెప్తుంది ఎవరు?
రమేష్ తాడిపోయిన రమేష్, తాడిపోయిన తాడిపోయిన రమేష్ చైర్మన్ గారి భర్త.
ఏమన్నారు?
మామూలు బూతులు తిడుతున్నాడు. మీకే మీరేంటి ఇదే మే మేము అంతకుముందు మేము చెప్పాల్సింది ఏముంది అని ఆ మాట అనుకున్న ఇంకా బూతులు తిడతా మాట్లాడుతున్నాడు. ఆ నువ్వు బూతులు తిట్టమాక, మామూలుగా మాట్లాడు, బూతులు మాట్లాడమాక అని అన్న అనే కొంచెం కూడా ఎడకుండాను ఏంటి నువ్వు చెప్పేది, నువ్వు చేసేది ఏంటి ఆ అని చెప్పానని ఆ మాకు ఆడవాళ్ళన్న ఇనిత జ్ఞానం కూడా లేకుండా ఆ లేడీస్ మీద అట్లా తిట్టడం ఇది కరెక్ట్ కాదు. జగనన్న కాలనీ, జగనన్న కాలనీ ఆ దాని గురించి అడుగుతున్నా. అడుగుతుంటే ఆ మీరేంటి అడిగేది, మీరేంది చెప్పేది అని, ఆ మాకు చెప్పాల్సిన అవసరం లేదు, మీరేంది అని ఆ మాట కూడా అట్లా బూతులు తిడతా అంటున్నాడు. మీరేంది అసలు అడగాల్సిన జగనన్న కాలనీ అని బూతులు తిడతా అబ్బాయి త్రిమూర్తులు గారు గట్టిగా మాట్లాడేసరికి, ఆ మళ్ళీ ఆ యుగంధర్ గారు మాట్లాడేసరికి ఆ ఈ బూతులకి మొదలు పెట్టారు. ఆ ఈ నెల ముప్పై ఒకటవ తారీఖు కౌన్సిలర్ హాల్లో నేను ఇరవై ఏడో వార్డు కౌన్సిలర్ని. మామూలుగా మా అంశాల గురించి మా వార్డులు దీని గురించి ఏం చెప్పుకోవటానికి లేదు. మా ఏదో చిన్న చిన్న గొడవ ఏదో మా అడుగుతున్నారు, అది చెబుతున్నారు. ఈ లోపు ఆయన చైర్మన్ గారి భర్త వచ్చి ఇక దూకి అందరినీ, ఆడవాళ్ళని, నన్ను అందరినీ బూతులు తిడుతుంటే నువ్వు బూతులు తిట్టమాక, బూతులు తిట్టమాక, ఆ మా ఇది ఒక దేవాలయం లాంటిది అని చెప్పాను. చెప్పినా కూడా వినకుండా గట్టిగా మాట్లాడి, ఏంటి నువ్వు మాట్లాడేది, నువ్వు చెప్పేది ఏంటి ఆ అని నన్ను ఎదురు గట్టిగా మాట్లాడటం జరిగింది. అంతలో.
మున్సిపల్ కౌన్సిల్లో సాధారణ సమావేశం జరుగుతుంది. ఎప్పుడులాగా అనేక రకాల అంశాల మీద ప్రతి నెల కూడా అనేక రకాలుగా అంశాల మీద చర్చ జరుగుతుంది. దాని గత ప్రభుత్వం గురించి అనేక రకాలుగా కూడా మంచి జరిగింది. తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం, ఆ ప్రభుత్వం అనేక రకాల ఆరోపణలు అవినీతి జరిగినటువంటి పరిస్థితి. దానిలో భాగంగా పది కోట్ల రూపాయలు దుర్వినియోగం అయింది. దాని మీద డ్వాక్రా సంఘాలతో కూడా డబ్బులు తీసుకొని ఆ డబ్బుల మీద ఏమైపోయినాయో తెలియదు. ఈ రోజు కూడా పది కోట్ల రూపాయలు ప్రజల సొమ్ము ఏమైపోయిందని చెప్పి మేము కౌన్సిల్ హాల్లో అడుగుతుంటే దాని మీద చర్చ అని పక్కదోవ పట్టించాలని చెప్పేసి చైర్మన్ గారు భర్త అయినటువంటి తాడిబోయిన రమేష్ గారు కౌన్సిల్ హాల్కి అసలు ఆ రకంగా రాకూడదు, వచ్చేసేసి వారు అనేక రకాల దుర్భాషలాడి మీకు చెప్పేదేంటి, మీకు చేసేదేంటి, మీరు అడగాల్సిన అవసరం లేదు, ఏదైనా మా ఇష్టం, మేము ఏ రకంగా చేసుకుంటాం, మాకు బలం ఉంది, మేము ఏం చేసినా చెల్లుబాటు అయిద్దని చెప్పేసేసి తాడిబోయిన రమేష్ గారు మా కౌన్సిలర్ అయినటువంటి అరుణ్ గారి మీద, బ్రహ్మేశ్వరరావు గారి మీద, ఇద్దరి మీదకి వచ్చి నానా బండబూతులు తిట్టి మీదకి రావడం జరిగింది. దాని నిమిత్తం ఈ రోజున మన తెనాలి పట్టణంలో టూ టౌన్ పోలీస్ స్టేషన్ లో వారి మీద కంప్లైంట్ చేయడం జరిగింది. దీని మీద పోలీసు వారు ఎంక్వైరీ చేసి విచారణ చేసి దాని మీద కేసు నమోదు చేస్తామని చెప్పి తెలియజేశారు.
మున్సిపల్ కౌ- కౌన్సిల్ సాధారణ సమావేశంలో గత వైసీపీ ప్రభుత్వంలో జగనన్న ఇల్లు ఇచ్చిన అవినీతిలో ఈ మున్సిపల్ అధికారుల పాత్ర, ప్రజాప్రతినిధుల పాత్ర ఎంతవరకు ఉందనేది ఈరోజు బట్టబయలైంది. డ్వాక్రా మహిళల దగ్గర నుంచి లబ్ధిదారులుగా వాళ్ళని చేర్చి వాళ్ళ దగ్గర రెండు వేల చిల్లర మంది దగ్గర ఒక్కొక్కళ్ళ దగ్గర యాభై వేలు చొప్పున మున్సిపల్ కమిషనర్ గారు, మెప్మా వాళ్ళు, హౌసింగ్ ఏరియా వాళ్ళు వీళ్ళందరూ కలిసి ఒక జాయింట్ అకౌంట్ ఓపెన్ చేసి ఆ అకౌంట్లో పది కోట్ల వరకు వీళ్ళ దగ్గర వసూలు చేసి వీళ్ళ అకౌంట్లో వేసుకొని అది ఎవరికి ఇచ్చారు, ఎంతవరకు అది సద్వినియోగపరిగింది, అది ఎవరు ఏ విధంగా దాన్ని వాడారు అని అడుగుతుంటే కమిషనర్ గారు సమాధానం చెప్పలేకపోతుంటే, మాట దాటేస్తుంటే, మేము గట్టిగా మాట్లాడుతూ ఉంటే కౌన్సిలర్ కాని వ్యక్తి కౌన్సిల్ హాల్లో ప్రవేశించి కమిషనర్ గారిని మాట్లాడుతూ గట్టిగా మా టీడీపీ కౌన్సిలర్ మీదకి ఇష్టారాజ్యంగా బూతులు తిడుతూ, మీరేంటి, మీకు సమాధానం చెప్పేది ఏంటి, మీరెవరు, మీకేం సంబంధం, మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఇది అంశంలో లేదు, అంశంలో దాని గురించి ఇక్కడ కౌన్సిల్లో మాట్లాడతారేంటి అని ఆడవాళ్ళని మాట్లాడకూడని మాటలు, వినకూడని మాటలు, అసభ్య పదాలతో ఆడవాళ్ళని నీచంగా తిరుగుతూ వాళ్ళ మీదకి రావడం జరిగింది. అసలు అధికార పక్షంలో మేము ఉన్నామా, ప్రతిపక్షంలో ఉన్నామా తెలియని పరిస్థితి ఈరోజు జరుగుతుంది. అన్ని చోట్ల చైర్మన్ మారితే తెనాలిలో ఈ రోజు వరకు కూడా వైసీపీ ఆడాలు ఇంకా కౌన్సిల్లో జరుగుతూనే ఉన్నాయి.